20 రూపాయలు, కామన్కి 2300 రూపాయలు, సన్నాలకి అదనపుగా తీసుకొచ్చినప్పుడు ఆ రైతు పాస్బుక్, ఫోన్ నంబర్, అంటే ఫోన్ నంబర్ ఆధార్ నంబర్కి కోసము రైతులు తమ వద్ద ఫోన్ ఉంచుకునే విధంగా పాస్ పుస్తకము జత చేయాలి. ఒకవేళ కౌలుదారులు ఉన్నట్లయితే ఆ కౌలుదారులు కన్సర్న్ ఏఓ తెలిపినటువంటి తేమ శాతము, చెత్త, తాలు, మట్టి, ఈ చెడిపోయిన, రంగు మారిన, మొలకెత్తిన వారికి పరిమాణాలు వీటి పీపీసీ సెంటర్లో ఒక క్వింటల్ క్యాలిక్యులేషన్ అంటే ఓపీఎంఎస్లో రైతు ధాన్యాన్ని తీసుకొచ్చినట్టయితే దానికి 1 ఎకరం 43 డాక్యుమెంట్స్కి దీనికి మళ్ళీ ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకొని సబ్మిట్.
సారి మనము పోయినసారి కంటే కూడా నార్మల్ క్రాప్ ఏరియా కూడా 20,000 హెక్టేర్స్ దాకా పెరిగింది. నార్మల్ అంటే లాస్ట్ టైం మనం సన్న రకం ఎక్కువ బయట అమ్మటం జరిగింది. అంటే కొంతమందికి చాలామంది రైతుల్లో కూడా మొదట వచ్చిన ప్యాడీ అంటున్నాం కానీ ఆ నామ్స్ ఎవరు కూడా పాటించట్లేదు. జనరల్గా వచ్చిన ధాన్యాన్ని కనుక వాళ్ళు ఏమి శుభ్రం చేయట్లేదు. చేసిన తర్వాత మీరు అదే విధంగా ఆ సెంటర్లో కూడా మనం తీసుకొని తర్వాత మిల్లర్స్ పంపిస్తే మిల్లర్స్ ఎంతో కొంత దాన్ని తగ్గియటం అది చేయటం జరుగుతుంది. దాని మీద కూడా అబ్జెక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు పోయినసారి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు కూడా మనకి ఆ విధంగా చెప్పడం జరిగింది. ఇక్కడ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో ఏ విధంగానైతే వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చినట్టుంటే మళ్ళీ దాన్ని ఏమాత్రం తగ్గియకుండా మిల్లర్స్ కూడా తీసుకోవాలి. నేను.
25 paddy procurement preparatory మీటింగ్కి విచ్చేసిన ఏసీ రెవెన్యూ గారికి, సబ్ కలెక్టర్ గారికి, RDOs, DM civil supplies and other district officers, mandal level officers, millers, transport contractors అందరికీ నమస్కారాలు. సో ఫ్యూ ఏసీ గారు కూడా అన్ని డీటెయిల్స్ చెప్పారు. But based on last year experience కొన్ని సజెషన్స్ సెంటర్ ఇన్ఛార్జెస్కి, మెయిన్ సిఈఓస్, ప్యాక్స్ సిఈఓస్కి. సో ఫస్ట్ మనకి రేపటి నుంచి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అఫీషియల్గా స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే గవర్నమెంట్ మనకి మార్చ్ 20th నుంచి ఈ రబీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి పర్మిషన్ ఇచ్చారు. సో ఎక్కడైనా అంటే తహసీల్దార్స్, అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఈరోజు తహసీల్దార్స్ని కూడా అందుకే పిలవడం జరిగింది. సో మీకు ఎక్కడైనా రిక్వైర్మెంట్ ఉంటే మీరు సెంటర్స్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో అంతేగాని మాకు పైనుంచి పర్మిషన్ ఇవ్వలేదు, మాకు స్టార్ట్ చేసుకోమని చెప్పలేదు అనేది లేదు. సో రేపు అంటే జనరల్గా మనకి ఖరీఫ్ అంటే కేఎంఎస్ ఎప్పుడైనా మనకి మీ అందరికీ తెలిసిందే ఖరీఫ్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి జనరల్గా ఖరీఫ్ స్టార్టింగ్ అనేది కొంత లేట్ అవుతుంది. బట్ మనకి రబీ అనేది సేమ్ కేఎంఎస్ సీజన్ కాబట్టి ఇబ్బంది. నేను లాస్ట్ టైం ఆల్మోస్ట్ అన్ని మండలాలు కూడా సెంటర్స్ చెక్ చేశాను. ఆ డిచ్.